ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల మే నాలుగో తేదీన ఆదివారం నాడు రవిపుష్య యోగం ఏర్పడింది. మన జ్యోతిష్య శాస్త్రాలలో అత్యంత అద్భుతమైన యోగాలలో రవిపుష్య యోగం ఒకటి. ఈ శక్తివంతమైన రవిపుష్య యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఆదివారంతో కలిసొచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటారు. ఈ రవిపుష్యమి నక్షత్రంలో కొన్ని పరిహారాలను పాటిస్తే మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. రవి పుష్యమి రోజున పాటించాల్సిన విధివిధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ నెల మే నాలుగో తేదీన ఆదివారం నాడు రవిపుష్య యోగం ఏర్పడింది. ఈ రవిపుష్యమి రోజున విశేషంగా కొన్ని ముఖ్యమైన వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసొస్తుంది. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి పట్టిందల్లా బంగారమవుతుంది. అంతటి శక్తి ఈ రవిపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. మీ కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా సరే ఈ రవిపుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారమవుతాయి. పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ రోజున చేసే పూజలకు కోటిజన్మల పుణ్యఫలితాన్ని సంపాదించుకోవచ్చు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరమంతా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా ఏడాదికి సరిపడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. విశేషంగా ఈ రవి పుష్యమి నక్షత్రంలో బంగారం కొంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఎంత మంచిదో అంతకు రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ రవి పుష్యమి నక్షత్రంలో బంగారం, వెండి వస్తువులు, కొత్త వాహనాలు, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులను కొంటే కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ రవిపుష్యమి యోగానికి ఉంటుంది బంగారం. అయితే బంగారం కొనే స్తోమత లేనివారు పసుపును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఐదు రూపాయల పసుపు మీ తలరాతనే మార్చేస్తుంది. మీ జీవితంలో ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఈ రవిపుష్యమి రోజున తప్పనిసరిగా పసుపు కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. విశేషంగా ఈ రవిపుష్యమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి.
మీ ఇంటికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆదివారం రోజున సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. అయితే రవిపుష్యమి నక్షత్రంతో వచ్చిన ఆదివారం నాడు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి సూర్యునికి నమస్కారం చేసుకుంటే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ రవిపుష్యమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి తప్పకుండా అడుగుపెడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రవి పుష్యమినాడు మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే కటిక పేదవాడైనా సరే కుబేరులవ్వక తప్పదు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే ఈ రవిపుష్యమి రోజున ఎరుపు రంగులో ఉండే వస్తువులను కొంటే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రవిపుష్యమి నాడు లక్ష్మీదేవి చిత్రపటాన్ని కొనుక్కోండి. మీ ఇంటిపై ఎల్లవేళల లక్ష్మీకటాక్షం ఉంటుంది. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ రవిపుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రవిపుష్యమి నక్షత్రం రోజున ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ రోజున కనకధార స్తోత్రాన్ని చదివితే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ రవిపుష్యమి రోజున తులసి మొక్కకి ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రవిపుష్యమి యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా ఈ రవి పుష్యమి రోజున మీ బీరువాలో ఐదు యాలకులను పెట్టుకోండి. మీ ఇంటి సంపద డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ ఆదివారం రోజున ఎక్కడైనా పదకొండు రావి మొక్కలను నాటండి. ఈ రోజున రావి మొక్కలను నాటితే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ రవిపుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణప్రాప్తం కురు కురు స్వాహా.
ఈ రవిపుష్యమి రోజున ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. ఊహించలేనంత బంగారాన్ని కొనే యోగం కలుగుతుంది. రవిపుష్యమి నక్షత్రాన్ని ఎంతో శుభముహూర్తంగా పేర్కొంటారు. కాబట్టి ఈ రవిపుష్యమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి ముందు రెండు రెండు దీపాలను వెలిగించండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. శ్రీ యంత్రానికి చాలా పవర్ఫుల్ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రవిపుష్యమి రోజున శ్రీయంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. కుబేరుని అనుగ్రహంతో మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు ఈ రవిపుష్యమి నక్షత్రం రోజున మీ వ్యాపార స్థలంలో దక్షిణావర్తి శంఖాన్ని పెట్టుకోండి. వ్యాపారంలో విపరీతమైన లాభాలు కలుగుతాయి. ఈ రోజున ఏ పని ప్రారంభించినా సరే చాలా మంచి జరుగుతుంది. ఈ పుష్యమి నక్షత్రంలో అమృత ఘడియలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు, గృహ నిర్మాణాలు చేపట్టేవారు ఈ రవిపుష్యమి రోజున ప్రారంభిస్తే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.